అందరికీ నమస్కారం. అయితే ఈ వీడియోలో మనం సైకాలజీ ఆఫ్ మనీ బుక్ నుంచి సెకండ్ చాప్టర్లో రచయిత చెప్పినటువంటి కొన్ని విషయాలు చూద్దాం. జనరల్గా మనందరికి కూడా మంచి బిజినెస్ చేయాలని, మంచి వ్యాపారం చేయాలని, అందులో బాగా రాణించాలని, డబ్బు సంపాదించాలని మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. కాకపోతే మేబీ దానికి డిఫరెంట్ రీజన్స్ వల్ల ప్రతి ఒక్కళ్ళు ఒక చోట ఆగిపోతారు. కానీ రచయిత చెప్పేది ఏంటంటే, ఎప్పుడన్నా కానీ మీరు ఎవరినైతే వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని ఒక వ్యాపారంలో కానీ ఒక మేబీ వేరే ఫీల్డ్లో కానీ పైకి రావాలనుకుంటున్నారో ఆ వ్యక్తి అనే అనే అతన్ని మీరు చాలా టూ మచ్ ఆఫ్ లార్జ్ పర్సన్ని తీసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టాటాని కానీ, ఒక అంబానీని కానీ, ఒక ఎలన్ మస్క్ కానీ, ఒక ట్రంప్ని కానీ ఇట్లాంటి వాళ్ళని కాకుండా మీ ఫీల్డ్లోనే, మీ ప్రొఫెషన్లోనే ఒక వ్యక్తిని చూజ్ చేసుకోండి. అతను అతను సాధించిన విజయాలు ఏంటి, దానికి ఆయన పడ్డ కష్టం ఏంటి, తర్వాత దానివల్ల ఆయన కోల్పోయింది ఏంటి, ఇంటర్మీడియట్ I mean ఎప్పుడైనా కానీ ఒక విజయం సాధించడానికి ప్రయత్నానికి మధ్యలో చాలా వైఫల్యాలు కూడా ఉంటాయి. వాటి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని ఎవరినో ఒక పెద్ద వ్యక్తిని తీసుకొని ఆయన్నే టార్గెట్గా పెట్టుకొని బ్లైండ్గా ఫాలో అవ్వడం వల్ల ఆ ఆ టార్గెట్ రీచ్ కాలేకపోగా దానివల్ల ఒక ఒకదమ్ము ఒక విజయం, మనకు ఒక లక్ష్యం మీద ఒక నైరాశ్యం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఆబ్వియస్గా పెద్ద టార్గెట్ ఉన్నా పర్లేదు, బట్ కానీ తాత్కాలికంగా ఉన్న టార్గెట్ మాత్రం మనకు దగ్గరలో ఉన్న వ్యక్తి, మనకు తెలిసిన వ్యక్తి అయి ఉంటే బెటర్ అనేది రచయిత ఉద్దేశం.